Tollywood most happening celebrity couple Naga Chaitanya, Sobhita Dhulipala ప్రస్తుతం విదేశాల్లో హాలీడేస్ను ఎంజాయ్ చేస్తున్నారు. ఇదే సమయంలో Sobhita Dhulipala బర్త్డే వచ్చింది. బర్త్డే వేడుకను Naga Chaitanya విదేశాల్లోనే గ్రాండ్గా చేసినట్లు తెలుస్తోంది. పెళ్లి తర్వాత Naga Chaitanya, శోభిత మొదటిసారి బర్త్డే వేడుకలు జరుపుకుంటున్నారు. పెళ్లి తర్వాత శోభిత మొదటి బర్త్డే కావడంతో Naga Chaitanya చాలా స్పెషల్గా ప్లాన్ చేశారని తెలుస్తోంది. ప్రస్తుతం వీరిద్దరు ఉన్న ప్రాంతంలో సన్నిహితులకు పెద్ద పార్టీ ఏర్పాటు చేయడంతో పాటు ఖరీదైన బహుమానం సైతం శోభితకు ఇచ్చాడు అంటూ వారి సన్నిహితుల ద్వారా సమాచారం అందుతోంది. Naga Chaitanya సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండడు అనే విషయానికి తెలిసిందే. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో Naga Chaitanya చాలా అరుదుగా మాత్రమే పోస్టులు పెడుతూ ఉంటాడు. తాజాగా ఆయన నుంచి శోభిత బర్త్డే స్పెషల్ పోస్ట్ వచ్చింది. Naga Chaitanya తన భార్య శోభితతో కలిసి ఉన్న ఫోటోను షేర్ చేశాడు. హ్యాపీ బర్త్‌డే మై లేడీ అని పోస్ట్ చేశాడు. ఆ ఫోటోలో Naga Chaitanya హ్యాండ్సమ్ లుక్తో మతి పోగొట్టాడు. Naga Chaitanya సెల్ఫీ తీస్తూ ఉండగా శోభిత ఆయన భుజంపై తల పెట్టుకుని ఉంది. ప్రస్తుతం ఈ సెల్ఫీని మోస్ట్ Romantic Selfie అంటూ అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. అంతేకాకుండా Naga Chaitanya పోస్టుకు అక్కినేని అభిమానులతో పాటు చాలామంది నెటిజన్స్ శోభితకు శుభాకాంక్షలు చెబుతూ కామెంట్ చేస్తున్నారు. శోభిత నటిగా పలు సినిమాలు, సిరీస్లు చేసింది. సమంతతో విడిపోయిన తర్వాత కొన్నాళ్ల వరకు Naga Chaitanya సోలోగానే జీవితాన్ని సాగించాడు. ఆ సమయంలోనే శోభితతో పరిచయం ఏర్పడింది. ఇద్దరి మధ్య సోషల్ మీడియా వారధిగా నిలిచింది. Naga Chaitanya తనను ఫాలో అవుతున్నాడు అని తెలిసి ఆశ్చర్యపోయిన శోభిత తిరిగి ఫాలో అవ్వడం మొదలుపెట్టింది. ఇద్దరి మధ్య చాటింగ్ మొదలైంది. ఆ తర్వాత మీటింగ్స్ జరిగాయి. ఫోన్ నెంబర్స్ ఇచ్చి పుచ్చుకోవడంతో మాటలు కలిశాయి. అలా మా పెళ్లి జరిగింది అంటూ శోభిత ఇటీవల సోషల్ మీడియాలో అభిమానులతో చిట్ చాట్ చేసిన సందర్భంగా తమ పెళ్లి సీక్రెట్ను రివీల్ చేసింది. Naga Chaitanya సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం కార్తీక్ వర్మ దండు దర్శకత్వంలో ఒక సినిమాను చేసేందుకు రెడీ అవుతున్నాడు. ఏప్రిల్ నెలలో ఈ సినిమా అధికారిక ప్రకటన వచ్చింది. సినిమాను ప్రకటించి దాదాపు రెండు నెలలు కావస్తున్నా ఇప్పటివరకు పట్టాలు ఎక్కలేదు. వచ్చే నెలలో సినిమాను సెట్స్ పైకి తీసుకువెళ్లే విధంగా దర్శకుడు ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. అతి త్వరలోనే Naga Chaitanya, శోభితలు కలిసి నటించాలని అభిమానులు కోరుకుంటున్నారు. శోభిత తెలుగు సినిమాల కంటే ఎక్కువగా హిందీ సినిమాలు, సిరీస్ల్లో నటిస్తోంది. ఆ మధ్య ఒక తమిళ్ సినిమాలోనూ నటించడం ద్వారా అక్కడ కూడా గుర్తింపు దక్కించుకుంది.